Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, చాలామంది ఎడిటోరియల్ మీద వీడియోలు చేయమంటున్నారు, అలాగే గ్రామర్ మీద వీడియోలు చేయమంటున్నారు, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయమని అంటున్నారు. నేను తప్పకుండా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీరు ఇక్కడ గమనించాల్సింది ఒకటి ఏంటంటే, నేను ఇక్కడ ఏ ఆర్టికల్ తీసుకున్నా కేవలం ఇంగ్లీష్ నేర్పించడానికే. మీరు ప్రతి ఒక్క వాక్యాన్ని చాలా మైక్రో అబ్జర్వేషన్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. మీరు కంటెంట్ పరంగా చూడకుండా లాంగ్వేజ్ పరంగా చూస్తారని ఆశిస్తున్నాను. నేను తప్పకుండా ప్రతి ఒక్కరు అడిగినటువంటి వీడియోలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటాను. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. మీరు ఎన్ని డౌట్స్ అడుగుతూ ఉంటే అంత మంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. సో ఈరోజు వీడియోలోకి వెళ్తే ముందుగా headlines. Siddique moves H C for anticipatory bail. చూడండి, సిద్దిక్ అనేటటువంటి వ్యక్తి మూవ్స్, మూవ్స్ అంటే వెళ్ళారు లేదా ఆశ్రయించారని కూడా చెప్పొచ్చు. అంటే సందర్భాన్ని బట్టి ఇక్కడ హెచ్సి అంటే హైకోర్టు అని చెప్తున్నాం కాబట్టి ఆశ్రయించారని చెప్పాలి. సాధారణంగా మూవ్స్ అంటే కదలడం, కానీ సందర్భాన్ని బట్టి అర్థం మారుతూ ఉంటుంది. ఇక్కడ సిద్దిక్ అనేటటువంటి వ్యక్తి ఒకరే కాబట్టి వి ఫైవ్ రావడం జరిగింది, మూవ్స్. ఇది వివరాల్లో ఉంటే మూడ్ అని ఉంటుంది, గమనించాలి. అదే ఒకరికంటే ఎక్కువ ఉంటే మూవ్ అని ఉంటుంది, అంటే వి వన్ ఉంటుంది. బహువచనం ఉంటే మూవ్ ఉంటుంది, వి వన్ ఉంటుంది. అలాగే ఏకవచనం ఉంటే మూవ్స్, వి ఫైవ్ ఉంటుంది. ఇలా గమనించాలి. సిద్దిక్ మూవ్స్ హెచ్సి అంటే సిద్దిక్ హైకోర్టును ఆశ్రయించారు. ఫర్ అంటే కొరకు, ఇది ఒక ప్రిపోజిషన్. యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు బెయిల్ కోసం. యాంటిసిపేటరీ అంటే ముందస్తు, ఇది ఒక యాడ్జెక్టివ్. బెయిల్ అనేది నౌన్ కాబట్టి ఇక్కడ యాంటిసిపేటరీ అనేది యాడ్జెక్టివ్ అవుతుంది. ఇలా మైక్రో అబ్జర్వేషన్ చేస్తూ ఉండండి, ప్రతి ఒక్క చిన్న వాక్యాన్ని గమనిస్తూ ఉండండి. మీరు లాంగ్వేజ్ పరంగానే చూడండి, కంటెంట్ పరంగా చూడకండి. నేను ఇక్కడ కేవలం ఇంగ్లీష్ నేర్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు అనేవి చేయడం జరుగుతుంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే Malayalam actor Siddique on Monday approached the Kerala High Court seeking anticipatory bail in a rape case filed on a complaint by a woman actor.
చూడండి, మలయాళం యాక్టర్, మలయాళం నటుడు సిద్దిక్, అతని పేరు సిద్దిక్, ఆన్ మండే సోమవారం నాడు అప్రోచ్ అంటే ఆశ్రయించారు. చూడండి, ఇంతకుముందు మూడ్ అని చెప్పాం, ఇక్కడ అప్రోచ్ అని చెప్పాం. అప్రోచ్ అనొచ్చు, మూవ్ అనొచ్చు, వెంట్ అని కూడా అనొచ్చు. అంటే అది ఫార్మల్గా చెప్పరు. వెంట్ అంటే అప్రోచ్ అనేది, మూవ్స్ అనేవి ఇలా ఫార్మల్గా న్యూస్ పేపర్లో వాడేటప్పుడు ఇలాంటి పదాలు వాడుతూ ఉండాలి. అప్రోచ్డ్ అంటే ఆశ్రయించారు. దేనిని? The Kerala high court, Kerala హైకోర్టును ఆశ్రయించారు. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్. సీకింగ్ అంటే కోరుతూ. చూడండి, ఇలా గమనించాలి, వర్డ్ టు వర్డ్ గమనించాలి. సీకింగ్ కోరుతూ, యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు బెయిల్ కోరుతూ మలయాళం నటుడు సిద్దిక్ సోమవారం నాడు కేరళ హైకోర్టును ఆశ్రయించారు. అలాగే ఇన్ ఏ రేప్ కేస్ అంటే అత్యాచారం కేసులో filed on a complaint by a woman actor. చూడండి, రేప్ కేస్ తర్వాత మనం విచ్ కానీ లేదా దట్ కానీ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయొచ్చు. Which was filed అంటే ఏదైతే దాఖలు చేయబడిందో అదే ఆ కేసు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయొచ్చు లేదా దట్ అనే రాయొచ్చు. ఇక్కడ ఎందుకు హిందూ న్యూస్ పేపర్లో ఇలా రాయలేదంటే వారికి స్పేస్ ప్రాబ్లం, చాలా ఆర్టికల్స్ కవర్ చేయాలి కాబట్టి ఇలా విచ్ లేదా దట్ రాయకపోయినా మీనింగ్ ఏం మారదు. కానీ మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్క పదాన్ని చాలా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసుకుంటూ రాస్తే, ప్రతి ఒక్క పదాన్ని చాలా క్షుణ్ణంగా గమనిస్తూ చదువుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. Which was filed అంటే ఏదైతే దాఖలు చేయబడిందో అదే ఆ కేసు అన్నప్పుడు which which లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. On a complaint by a women actor అంటే ఆన్ ఏ కంప్లైంట్ అంటే ఫిర్యాదు, బై ఏ ఉమెన్ యాక్టర్. చూడండి, మహిళా నటి ఫిర్యాదుపై దాఖలైనటువంటి అత్యాచారం కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ, సీకింగ్ యాంటిసిపేటరీ బెయిల్, మలయాళం నటుడు సిద్దిక్ సోమవారం కేరళ హైకోర్టును ఆశ్రయించారు. ఇలా మీరు అర్థం చేసుకోవాలి ఒక్కొక్క పారాగ్రాఫ్ని. చూడండి, ఇక్కడ ఉమన్ అని ఉంది, డబ్ల్యూఓఎంఏఎన్ ఉమన్ అంటే మహిళ, విమిన్ అంటే మహిళలు, ఎంఈఎన్ డబ్ల్యూఓఎంఈఎన్ విమిన్ అని పలకాలి. చూడండి, ఇక్కడ నేను రాస్తాను విమిన్.
అని చెబితే ప్లూరల్ అవుతుంది. పలకడం కూడా మనం బాగా అర్థం చేసుకోవాలి. విమెన్ అంటే మహిళలు, ఉమెన్ అంటే మహిళ, మహిళా నటి. అలాగే he said in his petition there was a deliberate and calculated effort to implicate him falsely in the case. Full stop ఉంది కాబట్టి నేను ఇక్కడ ఆపడం జరిగింది. He said అతను అన్నారు, సెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇన్ his petition అతను తన పెటిషన్లో అన్నారు. There was a deliberate and calculated effort. చూడండి ఇక్కడ వాజ్ అనేది కూడా past tense. There was a deliberate అంటే ఉద్దేశపూర్వకంగా, అండ్ మరియు క్యాలిక్యులేటెడ్ అంటే అన్ని లెక్కలు వేసుకొని, ఎఫర్ట్ అంటే ప్రయత్నం, ఉద్దేశపూర్వకంగా మరియు చాలా లెక్కలు వేసుకునే ప్రయత్నం. To implicate him falsely in the case. To implicate అంటే ఇరికించడం. చూడండి ఇది వి సిక్స్ అవుతుంది, టూ ప్లస్ వి వన్ ఇలాంటివి గమనించాలి. టూ అని ఉంది, అలాగే ఇంప్లికేట్ అంటే ఇరికించడం, అతన్ని ఇరికించడానికి. టు ఇంప్లికేట్ హిమ్ అంటే అతన్ని ఇరికించడానికి. ఫాల్స్లీ ఇన్ the case అంటే తప్పుడు కేసులో. చూడండి తనను తప్పుడు కేసులో ఇరికించేందుకు ఉద్దేశపూర్వకంగా అలాగే చాలా లెక్కలతో కూడినటువంటి ప్రయత్నం, ఎఫర్ట్ అంటే ప్రయత్నం జరుగుతోందని ఆయన తన పిటిషన్లో తెలిపారు. The complainant was unable to state even the basic detail regarding the date of the alleged incident. చూడండి ఇక్కడ the complainant, ఇది కంప్లైంట్ కాదు, కంప్లైనెంట్ అంటే ఫిర్యాదుదారుడు. అది ఎవరైనా కావచ్చు, ఆడవారు కానీ మగవారు కానీ. కంప్లైనెంట్ అంటే ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్. ఆ కంప్లైనెంట్ అంటే ఆ ఫిర్యాదుదారుడు. Was unable to state even the basic detail. Unable to state అంటే చెప్పలేకపోయారు. ఇక్కడ స్టేట్ అనేది పేర్కొనడం అనొచ్చు లేదా చెప్పడం అని కూడా అనొచ్చు. అనేబుల్ టు స్టేట్ ఆ ఫిర్యాదుదారుడు చెప్పలేకపోయాడు. ఈవెన్ the basic detail అంటే ప్రాథమిక వివరాలు కూడా. ఇక్కడ ఈవెన్ అంటే కూడా, the basic detail అంటే ప్రాథమిక వివరాలు, రిగార్డింగ్ సంబంధించి, the date of the alleged incident అంటే ఆరోపించినటువంటి సంఘటన తేదీకి సంబంధించి ప్రాథమిక వివరాలను కూడా ఫిర్యాదుదారు చెప్పలేకపోయాడు. ఇదంతా పాస్ట్ టెన్స్లోనే ఉంది, గమనించాలి. అలెజ్డ్ అంటే ఆరోపించినటువంటి, ఇది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. అలెజ్డ్ ఇన్సిడెంట్ అంటే ఆరోపించినటువంటి సంఘటన. కాబట్టి నేను చాలా డీటెయిల్గా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. మీకు ఎక్కడ ఎలాంటి చిన్న సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంగ్లీష్ కనుక నేర్చుకుంటే ఇలానే చదువుతూ ఉండండి, ఒక్కొక్క వాక్యాన్ని ఒక్కొక్క పదాన్ని చదువుతూ ఉండండి. He claimed that the woman had been harassing him and making him false accusations since two thousand nineteen. చూడండి, హీ అంటే అతను, క్లెయిమ్డ్ పేర్కొన్నారు, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. క్లెయిమ్ అంటే పేర్కొనడం, క్లెయిమ్డ్ పేర్కొన్నారు. దట్ అని, చూడండి ఇది నిన్న చెప్పుకున్నాం, దట్ని ఎన్ని రకాలుగా యూజ్ చేయాలో ఒక వీడియో కూడా చేయడం జరిగింది దట్ మీద, దట్ ఎన్ని రకాలుగా యూజ్ చేయాలో. నేను డిస్క్రిప్షన్లో ఈ లింక్ని అయితే యాడ్ చేస్తాను, మీకు కనుక దట్ మీద వివరాలు కావాలంటే ఒకసారి ఆ వీడియోను చూడండి. The woman had been harassing him. చూడండి చాలా చాలా ఇంపార్టెంట్. The woman అంటే ఆ మహిళ, హ్యాడ్ బీన్ హెరాసింగ్ ఇది పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది. అంటే చూడండి ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉండాలి, ఎందుకంటే గతం నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఆమె అతనిని హింసిస్తుంది లేదా వేధిస్తుంది అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాలి. కానీ ఇక్కడ మనం ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో రాసాం కాబట్టి, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కాస్త పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అవుతుంది. ఇలాంటివి చాలా జాగ్రత్తగా గమనించండి. The woman has been harassing him అని ఉండాలి ఇక్కడ, కానీ ఇది ఇండైరెక్ట్ స్పీచ్ కాబట్టి ప్రజెంట్ పర్ఫెక్ట్ కాస్త పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అవుతుంది. ఈ ఈ స్ట్రక్చర్స్ అనేవి మీకు తెలిసి ఉండాలి, బైహార్ట్ చేయండి టెన్సెస్ స్ట్రక్చర్స్ అన్నీ కూడా. The woman had been harassing him అంటే ఆ మహిళ తనను వేధిస్తూ ఉందని. అండ్ మరియు making false accusations since two thousand nineteen. అలాగే మేకింగ్ అంటే చేస్తూ ఉంది, ఫాల్స్ అక్యుజేషన్ తప్పుడు ఆరోపణలు, అక్యుజేషన్స్ అంటే ఆరోపణలు. సిన్స్ టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది నుంచి, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు తనను వేధిస్తుందని, తప్పుడు కేసులు పెడుతుందని అతను చెప్తున్నారు. చూడండి, నేను కేవలం లాంగ్వేజ్ దృష్టిలో మాత్రమే చెప్తున్నాను, అంటే భాష నేర్చుకోవాలని. కంటెంట్ పక్కన పెట్టండి, మీరు ఈ సెంటెన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. అలాగే ముఖేష్ కేస్, ముఖేష్ యొక్క case. Meanwhile a decision on the anticipatory bail plea of actor legislature M Mukesh, who has been arraigned as an accused in a rape case, will be taken on Tuesday. చూడండి, మీన్ వైల్ అంటే ఇంతలో, a decision on the anticipatory bail plea of actor legislature M Mukesh. A decision అంటే నిర్ణయం, ఆన్ the anticipatory bail అంటే ముందస్తు బెయిల్ పిటిషన్పై, Plea of actor legislator M Mukesh, who has been arraigned as an accused in a rape case, will be taken on Tuesday. అత్యాచారం కేసులో నిందితుడిగా అభియోగాలు మోపిన నటుడు శాసనసభ్యుడు ఎం ముఖేష్ ముందస్తు బెయిల్ పిటిషన్పై మంగళవారం నిర్ణయం తీసుకోనున్నారు. చూడండి, యాక్టర్ లెజిస్లేటర్ అంటే నటుడు మరియు శాసనసభ్యుడు. M Mukesh who has been arraigned అంటే ఎవరైతే అభియోగాలు మోపబడ్డారో అతనే ముఖేష్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. హ్యాస్ బీన్ అరైన్డ్ ఇది ప్యాసివైజ్లో ఉంది, అంటే ఎవరో మోపారు అభియోగాలు, అది ఎవరు మోపారో మనకు తెలియదు కాబట్టి ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. Who has been arraigned, arraigned అంటే అభియోగాలు మోపడం. యాజ్ వలే, an accused in a rape case will be taken on Tuesday అంటే నిందితుడిగా అభియోగాలు మోపబడినటువంటి నటుడు శాసనసభ్యుడు ఎం ముఖేష్ ముందస్తు బెయిల్ పిటిషన్పై మంగళవారం నిర్ణయం తీసుకోనున్నారు. Will be taken on Tuesday అంటే తీసుకోనున్నారు. And Ernakulam court decided to consider the case on Tuesday again after holding the proceedings in camera. And Ernakulam court decided అంటే నిర్ణయించింది, ఇది వీటిలో ఉంది. To consider the case, to consider the case అంటే పరిగణించాలని లేదా విచారించాలని. ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు, అగైన్ అంటే మరోసారి. After holding the proceedings in camera అంటే విచారణను కెమెరాలో ఉంచిన తర్వాత కేసును మంగళవారం మరోసారి విచారించాలని ఎర్నాకుళం కోర్టు నిర్ణయించింది. ఇలా మీరు ఒక్కొక్క చిన్న ఆర్టికల్స్ చదవండి, కానీ మీరు ఇంగ్లీష్ మీద పట్టు సంపాదించండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.